హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పచ్చిమిరపకాయల పేస్టు అలాగే చిక్కటి పాలతోని సొరకాయ కర్రీని ఒక్కసారి ఈ విధంగా చేసి చూసారంటే నిజంగా చేసి పెట్టండి, ఇంకా అసలు మాటలు లేవండి, అంత అద్భుతంగా ఉంటుంది. మనకి అన్నంలో అయినా చపాతీ పూరీలోకైనా భలే రుచిగా ఉంటుందండి. అసలు పాలల్లో కుక్ అవుతుంది సొరకాయ, తింటుంటే సాఫ్ట్గా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఇంత మంచి రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. దానికోసం ఫస్ట్ ఇక్కడ లేతగా ఉన్న ఒక సొరకాయనైతే తీసుకొని పొట్టు తీసేసుకోవాలండి. పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, చిన్నవి ఒక 2 నుంచి 3 వరకు అల్లం ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి, ఒక 2 ఉల్లిపాయలు తీసుకోండి, కొంచెం మీడియం సైజువి. అలాగే కొత్తిమీర కూడా తీసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకొచ్చేసి అల్లం వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర కూడా మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి. కొత్తిమీర అనేది లేతగా ఉంటే కాడలతో సహా వేసేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 వరకు మిరియాలు కూడా వేసుకొని వాటర్ ఏం లేకుండానే గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మటుకు ఏమాత్రం వేయకుండానే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక 2 ఎండుమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా ఈ తాలింపు అనేది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఆ పేస్ట్ అంతా ఆయిల్లో వేసేసుకోవాలండి. తాలింపులో ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇది వేగుతున్నప్పుడే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. నిజంగా చాలా కమ్మగా ఉంటుంది కూర మట్టుకు, తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ అనేది చక్కగా స్ప్రెడ్ అయ్యేటట్టు మగ్గించుకోవాలండి. చుట్టుపక్కలకి వస్తుంది కదా ఆయిల్ అనేది, అలా వచ్చే విధంగా బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది మనకి ఇలా సపరేట్ అవ్వాలి. ఇలా వచ్చే విధంగా బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అనేటివి వేసుకోవాలి. సొరకాయ ముక్కలు మరీ చిన్నగా కట్ చేసుకోకండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పెద్దగానే ఉండే విధంగా కట్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వచ్చేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని చిన్న మంట మీద మగ్గించుకోవాలండి. సొరకాయ ముక్క అనేది మనకి చక్కగా సాఫ్ట్గా మగ్గిపోవాలి. మనకి సొరకాయ ముక్కకి మనం వేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ అంతా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇక్కడ మనం వేసుకున్న సొరకాయ అనేది మరి కాసేపు మగ్గాలి, ఇంకొంచెం సాఫ్ట్గా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా కలుపుకొని మళ్ళీ ఒక్కసారి ఇంకా మూత పెట్టేసుకొని చిన్న మంట మీదే మరొక 2 నిమిషాలు మగ్గించేసుకుందాము. ఆయిల్ కూడా మనకి చక్కగా సపరేట్ అయిపోతుందండి.
ఇంక ఇందులో ఎలాంటి మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ మనం పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాం కదా, వాటితోనే చాలా కమ్మగా ఉంటుంది కూర మట్టుకు. ఆయిల్ కూడా ఇక్కడ మనకు సపరేట్ అయిపోయింది. సొరకాయ ముక్క కూడా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇందులో ఇప్పుడు వచ్చేసి చిక్కటి పాలు ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకుంటున్నాను. పచ్చి పాలు అస్సలు వేసుకోకండి. పాలు కాగబెట్టేసుకొని కొంచెం చల్లారాక ఒక గ్లాస్ పాలు అయితే వేసేసుకోవాలి. పాలు అనేటివి చిక్కగా ఉండేలా చూసుకోండి. అలా చిక్కగా ఉంటేనే మనకు కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పాలు ఇలా వేసేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా చిన్న మంట మీద కుక్ చేసేసుకుందాము. ఒక 2 నిమిషాల్లో చక్క దగ్గరకు వచ్చేస్తుందండి. మనకి చక్క పాలల్లో ఉడుకుతుంది కదా సొరకాయ ముక్క అనేది, ఇంకా సాఫ్ట్గా భలే రుచిగా ఉంటుంది కూర మట్టుకు. ఇంకా దగ్గరకు వచ్చే విధంగా మగ్గించేసుకోవాలి మూత పెట్టేసి. ఇక్కడ ఒక 2 నుంచి 3 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, మనం వేసుకున్న పాలనేటివి చక్కగా ఎగిరిపోయినాయండి. చక్కగా ఇలా దగ్గరకు వచ్చే విధంగా బాగా మగ్గించేసుకొని ఇంక ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదంతా కలుపుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇదంతా ఒక్కసారి ఇంకా బాగా మిక్స్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంతే అండి, చాలా సింపుల్గా పాలు కూడా అస్సలు విరిగిపోకుండా చాలా కమ్మగా ఉండే పచ్చిమిరపకాయ పేస్టు అలాగే చిక్కటి పాలతోని సొరకాయ ఇగురు అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇంకా ఎంత అద్భుతంగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేనండి. తప్పకుండా మీరు ట్రై చేస్తే ఈ రెసిపీ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతోనైతే గార్నిష్ చేసేసుకుంటున్నాను. అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా చాలా టేస్టీగా ఉండే సొరకాయ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చింది కదా, నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you for watching అండి. Bye bye.